మరి ఆడ నుంచి పో, నేను జ్యూస్ అంట. హాయ్. అక్కడ నుంచి చెప్పు. అమ్ము the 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 the. ఏంటిది ఇది? ఆ? యాప్ అంటే ఏంది? యాపిల్ జ్యూసా? యాపిల్ జ్యూస్ కాదు ఇది. ఇది ఏంటిది ఇది? ఓరలైట్ అంట ఇది. యాపిల్ ఎక్కడుంది ఇందులో? యాపిల్ ఎక్కడుంది ఇందులో? చూపి నాకు. ఇదేంటిది మరి? ఇదేంటిది? జ్యూసా? ఏ కలర్ ఉంది ఇది? ఇదేం కలర్ చెప్పు నాకు. యాపిల్ ఏ కలర్? ఓ రాక్షసి, తీసా అంటే ఇక్కడ తీసిస్తుంది. ఇది ఏ కలర్ ఉందిరా యాపిల్? ఏ కలరు? గ్రీనా? గ్రీన్ కాదు, చెప్పు. ఆ? ఏ కలరు యాపిల్? ఏ కలర్లో ఉంది? ఆ? గ్రీన్గా? గ్రీన్ కలర్ కాదు, చెప్పు ఏ కలర్ చెప్పు నాకు. ఎవరు తెచ్చిందన్న జ్యూస్ నీకు? ఆ? డాడీయా? డాడీ పేరు ఏం పేరు? డాడీ పేరు ఏం పేరు? అట్లా కాదు, ఇట్లా పెట్టాలి. మరి అమ్మకి ఇస్తావా కొంచెం? ఆ? అయ్యో వస్తలేందన్న ఇది. ఆ. ఆ. వస్తలేదు, ఆగు. వచ్చింది. ఇది నువ్వు దీన్ని ఎట్లా పడితే అట్లా వేసేసినావు, ఇది వస్తలేదు ఇప్పుడు. అయ్యో ఆగాగలే, ఇట్లా పట్టుకో. ఇక తుడుచున్నా మా అమ్మనే. దాయపండు దా, చాలు ఇక. మా అమ్మ చూడండి, కింద పరబోస్తే ఎమ్మడ తెచ్చి తుడుస్తుంది. ఆగా. ఇక్కడ చూడు, నాకు చూపి. ఎట్టుందిరా జ్యూసు? వస్తలేదా? ఆ?
వస్తుందా? కొంచెం ఇస్తావా మరి అమ్మకి? తాగుతుంది చూడు. దొబ్బ పోయింది, లాలీపాప్లు పోయినాయి, జ్యూస్ దగ్గరకు వచ్చింది. ఎన్ని పైసలైనా? మొత్తం దాన్ని అయితే పైపుని చూడు ఎట్లా వేస్తున్నావు. అమ్మా వస్తలేదే. ఆ? అయితే చెంప వలుతుంది. ఎట్లా చేస్తున్నావు చూడు. తే ఎక్కువైంది, ఆ పైప్ ఖరాబ్ అయింది, దాన్ని మొత్తం పిప్పి పిప్పి చేసినావు. వస్తలేతే గ్లాస్లో పోయి, గ్లాస్లో వస్తుంది నీకు. ఇక పైప్ పడేయాలి అది. ఆగమాగం చేసినావు. ఎట్లా చేసేసు ఇట్లనా? ఏం పనమ్మో అది? ఆ? చి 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 చి. పా. గ్లాస్ ఇస్తా, గ్లాస్ తీసుకొస్తా. తేపు గ్లాస్ తేపు. అంటది.
శానిటైజర్లు కొన్ని ఉంటాయి.
తాగు, గ్లాస్లో ఫస్ట్ తాగు. ఏమైంది? బాలే. ఆ? ఇది చూడు, ఎక్కడ తీసుకొస్తున్నావు ఉజా అని? ఆ? తాగు మరి, ఎందుకు కావాలన్నా జ్యూసు? తాగబుద్ధి అయితలేదు. ఇది మ్యాంగో జ్యూస్ అనుకుంది, ఏదో డబ్బులు ఉంటే తాగేస్తుంది కానీ ఏదో తాగాలి కదా, ఏదో ఒకటి తాగేనన్నా. బాగుందా? చుప్పరా? సూపర్. తాగేసే. అమ్మో చాలా నాన్న కొంచెం ఇచ్చేసి. ఇయ్యదు, ఇంకెక్కువ అవుతుంది అంటే ఇంకెక్కువ. డాడీకి ఇస్తావా? డాడీకి ఇస్తావా? ఎవరికి ఇస్తావు చెప్పు. యాక్షన్స్, డాడీ కనంగానే యాక్షన్స్ కవర్ చేయాలిగా. తాగు. సరే బాయ్, తాగేసి.